హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. బుధవారం చాలా మంచి రోజు. ఎందుకంటే బుధవారం రోజే పుత్ర గణపతి వ్రతాన్ని కలిసి వచ్చింది. ఈ శుక్లపక్షంలో చవితి తిథి నాడు గణపతి వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని ప్రవాహ పురాణం చెబుతుంది. వినాయక చవితి అనగా భద్రశుద్ధ చవితి నుండి 6 నెలల కాలంలో తిరిగి పాల్గొన శుద్ధ చవితి నాడు ఆకాశంలో వినాయక నక్షత్ర సమూహం సూర్యాస్తమయం కాగానే ఉదయిస్తాడని, గణపతిని పూజించిన వారికి పుత్ర సంతానం తప్పక కలుగుతుందని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వినాయక చవితి నాయక అనేక ఆచరించుకొని ఈ పుత్ర గణపతి వ్రతాన్ని పూర్వకాలంలో సద్గురు సంపన్నుడు వీరుడు అయిన కొడుకు పుట్టడం కోసం రాజులు ఆచరించేవారని పురాణాలు తెలియజేస్తున్నాయి. శిరస్సును ఖండించి ఆ తరువాత పరమ వాత్సల్యంతో గాన గజ ముఖాన్ని ఆ గణపయ్యకు అతికించి శివయ్య జగదాంబతో ఒడిలో ఈ చిన్నారి గణపయ్యను ఒడిలో కూర్చోబెట్టుకొని దేవతలకు దర్శనమిచ్చి, అలా దర్శనమిచ్చిన గణపయ్యను దేవతలందరూ ఛేదించారు. అప్పుడు గౌరమ్మ ఎవరైతే పాల్గొన్న శుద్ధ చవితి నాడు దేవతలు చేసిన ఆ పుత్ర గణపతి స్తోత్రం చేస్తారో వారికి వంశము వృద్ధి పొందగల వరాన్ని అనుగ్రహించి, ఇది పరాహ పురాణం వృత్తాంతం. అయితే ఈ వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు రాత్రి 9 లోపు ఒక మందార పువ్వుతో ఈ పరిహారం చేస్తే చాలు, ఎన్ని కోట్లు అప్పులు ఉన్నా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని, విపరీత ధనలాభం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి మందార పూలతో ఈరోజు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వేరువేరుగా ఉండే పూల మొక్కలు మందార మొక్కల్లో మొక్క కూడా ఒకటి. ఇది చెట్టుకు అన్ని కాలాల్లో పూలను ఇస్తూనే ఉంటుంది. చాలామందికి మందార మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్కను ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. దేవతల పూజలకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతల వృక్షాల్లో మందార చెట్టు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రంలో తెలిపిన 5 దేవతల వృక్షాల్లో మందార చెట్టు కూడా ఒకటి అని అన్ని కాలాల్లో పూలను పూస్తే ఈ మందార చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వారికి ధనానికి లోటు ఉండదు. దేవతల ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారికి కోరికలను ఆ భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడుతుంది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచితే బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వలన అంతా శుభమే కలుగుతుంది. మనసంతా ఎంతో ఆహ్లాదంగా మారుతుంది కూడా. మందార చెట్టును ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అందాకల అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన గణపతి వ్రతం రోజున మందార పువ్వుతో ఈ ఒక చిన్న పని చేస్తే ఎంతో పెద్ద అప్పులు ఉన్నా తీరిపోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి 9 లోపు ఎప్పుడు ఒకసారి మందార చెట్టు దగ్గరికి, ఆ తర్వాత మందార చెట్టును తీసుకున్న ఆ తర్వాత Om gan ganapate namaha అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. కనీసం 21 సార్లైనా జపించండి. అయితే ఈ మందార పువ్వును ఒక చిన్న పని చేస్తే గణపతి అనుగ్రహంతో అప్పులన్నీ తీరిపోతాయి. ఏం అంటే ఏమి చేయాలంటే ఇంట్లో కూర్చొని ఒక మందార పువ్వును ఆ గణపతి ముందు పెట్టి అప్పులు తీరిపోవాలి. మీకు ఏది ఒకటి పని చేస్తుంది. మీ ప్రయత్నం మీరు చేస్తూ దానితో పాటు ఈ పరిహారం కూడా చేసుకుంటే ఖచ్చితంగా అప్పులు తీరిగే మార్గం తెలుస్తుంది. అలాగే ఈరోజు ఆడవారు తలలో ఒక ఎర్ర మందార పువ్వును పెట్టుకుంటే చాలా మంచి సుమంగళి యోగం కలుగుతుందని గనుక అందరూ కూడా మందార పువ్వుతో ఈ చిన్న పరిహారం చేస్తే గణపతి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వ్రతం రోజు ఇంట్లో పొరపాటున కూడా దోసకాయ కూరను వండకూడదు అనే కాదు, పచ్చడి, ఫ్రై రూపంలో ఏ రూపంలో కూడా ఈరోజు దోసకాయను తినకూడదు. చాలామంది తెలియక ఈరోజు దోసకాయ కూరను వండుతూ తినేస్తుంటారు. కానీ దాని వలన భవిష్యత్తులో ఎన్నో బాధలను అనుభవిస్తూ ఉంటారు. దొండకాయ అనే కాదు, నాన్ వెజ్ ఈ రెండింటిని ఈరోజు కూర రూపంలో కాదు ఏ రూపంలో కూడా ముట్టుకోకూడదు, తినకూడదు. కాదని ఈరోజు దొండకాయను నాన్ వెజ్ని తిన్నారంటే దరిద్రం పడుతుంది, కష్టాల పాలు అవుతారు. ఈరోజు ఎవరైతే దొండకూరను తినకూడదు, నాన్ వెజ్ మాత్రం పుత్ర గణపతి పూజ చేసేవారు తినకూడదు. జాగ్రత్తగా ఉండండి, లేదంటే కష్టాల పాలు అవుతారు. పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పూర్వం రాజులు ఉండేవారు. ఆయన భార్య పేరు సుగంధ. వారికి సంతానం కలగకపోవడంతో ఎన్నో వ్రతాలు ఆచరించినా కానీ సంతానం లభించలేదు. అక్కడికి వచ్చిన మహర్షి వారిని కోరిక తీరేందుకు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుని పూర్వజన్మ వృత్తాంతాన్ని నారదుడికి ఇలా తెలియజేశాడు. నారద, కృతవీరుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. అతను మరణించే వరకు అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాపాల ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదుడికి చెప్పగా వెంటనే నారదుడు భూమి మీద వెళ్ళి ఈ వృత్తాంతాన్ని కృపవీరుడికి తెలియజేశాడు. దానితో వీరుడు ఈ పాపాన్ని పరిహారం తెలియక ఏమి చేయాలని కోరాడు. కృతవీరుని పేరు దానివల్ల నశించిన సంతానవంతుడవు అవుతావు అని ఉపదేశించాడు. చెప్పిన ప్రకారం ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి ఒప్పించి ఆ ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడు. పురాణాల కథ. ఎంతమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పాటిస్తారో పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. పుత్ర గణపతి వ్రతం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.